చండూరు మున్సిపాలిటీ పరిధిలోని గాంధీజీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో బుధవారం చండూరు మున్సిపల్ కార్యాలయం ఆవరణలో రాబోయే గాంధీజీ జయంతిని పురస్కరించుకుని సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు telangana ప్రభుత్వం నిర్వహిస్తున్న స్వచ్ఛ సర్వేక్షణ్ 2024లో భాగంగా నిర్వహించిన స్వచ్ఛ telangana స్వచ్ఛ చండూరు కార్యక్రమంలో విద్యార్థులకు పర్యావరణం పరిశుభ్రతపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ట్రస్మా జిల్లా అధ్యక్షుడు గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు మాట్లాడారు.
చండూరు మున్సిపాలిటీ పరిధిలోని గాంధీజీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో బుధవారం చండూరు మున్సిపల్ కార్యాలయం ఆధ్వర్యంలో రాబోయే గాంధీ జయంతిని పురస్కరించుకొని సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2 వరకు telangana ప్రభుత్వం నిర్వహిస్తున్న స్వచ్ఛ సర్వేక్షణ్ 2024లో భాగంగా నిర్వహించిన స్వచ్ఛ telangana స్వచ్ఛ చండూరు కార్యక్రమంలో విద్యార్థులకు పర్యావరణం పరిశుభ్రతపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రస్మా జిల్లా అధ్యక్షుడు గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు విద్యార్థుల చేత స్వచ్ఛతా ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఎస్హెచ్ఎస్ స్వచ్ఛతా హీ సేవ అక్షర ఆకారంలో విద్యార్థులు ప్రదర్శించిన మానవహారం స్థానిక ప్రజలను ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులను ఉద్దేశించి గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి అందరూ మంచి అలవాట్లు నేర్చుకోవాలని, పర్యావరణాన్ని పరిరక్షించాలని, మన చుట్టుప్రక్కల వారికి కూడా స్వచ్ఛత పైన అవగాహన కల్పించాలని తెలియజేశారు. మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకొని వివిధ రోగాలకు దూరంగా ఉండవచ్చని ఆయన సూచించారు. ప్లాస్టిక్ను నిషేధించాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో పర్యావరణ ఇంజనీర్ ఎం అరవింద్ రెడ్డి, వార్డ్ అధికారులు పూర్ణచంద్రరావు, భిక్షం, బిల్ కలెక్టర్ మహేష్, గాంధీజీ విద్యా సంస్థల డైరెక్టర్ సరికొండ వెంకన్న, ప్రిన్సిపల్ సత్యనారాయణమూర్తి, కందుల కృష్ణయ్య, పులిపాటి రాధిక, విజయకుమారి, చంద్రశేఖర్, గణేష్, యాదయ్య, యాదగిరి మరియు ఇతర అధ్యాపక బృందం పాల్గొన్నారు.
మన పర్యావరణాన్ని కాపాడడం కోసము గవర్నమెంట్ ఈరోజు అందరూ కూడా ప్లెడ్జ్ చేయాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా మన గాంధీజీ ఇన్స్టిట్యూషన్స్లో మీరందరూ ప్లెడ్జ్ చేయాలి, ఓకేనా? రైట్. నేను పర్యావరణ పరిరక్షణలో భాగంగా నా రోజువారీ జీవితంలో మార్పులు చేసుకుంటానని, నా అలవాట్లను పర్యావరణ హిత జీవనశైలికి అనుకూలంగా మార్చుకొని అదే జీవనశైలిని అలవర్చుకుంటానని, అలాగే నేను, నా కుటుంబం, స్నేహితులు మరియు ఇతరులకు పర్యావరణ హిత జీవన శైలి ప్రాముఖ్యతను వివరించి పర్యావరణ పరిరక్షణకు పాటుపడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.